అందరికీ నమస్కారం. నా పేరు నరేష్ కుమార్ యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం యువజన విభాగం అధ్యక్షుడిని. ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు 67వ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి నివాళులు అర్పించడానికి మా యువకులంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కరోనా వైరస్ ఉండటం వల్ల అతి తక్కువ మందితోనే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఆయన కోసం ఒక మంచి విషయాలు మాట్లాడుకోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. ఆయన సామాన్య కార్యకర్త నుంచి ఒక క్యాబినెట్ స్థాయికి వెళ్ళి ఈరోజు ఎంతో చరిత్ర సృష్టించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. పేదవాడికి కష్టం ఎక్కడుందో అక్కడ నేనున్నానంటూ అర్ధరాత్రి అనగా, అపరాత్రి అనగా, పగలనక రాత్రి అనక, వర్షం అనక ఎండ అనక ఏ ఒక్క నిమిషం కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి అని చెప్పి ఆయన స్టైల్ని మార్చుకుని ఆయన ఈరోజు అనేక సంక్షేమాలు కానీ అనేక మంచి పనులు కానీ ఈరోజు మన తూర్పుగోదావరి జిల్లాకి అందించడం జరిగింది. అలాంటి మహోన్నతమైన నాయకుడు ఈరోజు మన మధ్య లేనందుకు చాలా బాధగా మనందరం కూడా బాధపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఆయన లేని లోటు వాళ్ళ తనయులైన జక్కంపూడి రాజా అండ్ జక్కంపూడి గణేష్ గారు, అదేవిధంగా జక్కంపూడి విజయలక్ష్మి గారు ప్రజలకి ఆయన తరపున ఆయన లేకపోతేనే మేము ఉన్నామని చెప్పి ఆయన పేరు ప్రఖ్యాతలు మరింత ఎదరకు తీసుకెళ్తూ ఈరోజు సేవా కార్యక్రమంలో ఈరోజు ప్రతి ఒక్క పేదవాడికి కూడా అండదండలు అందిస్తూ వాళ్ళకి తోడుగా నిలవడం జరిగింది. ఈ కరోనా టైంలో కూడా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ లాక్డౌన్ విధించినప్పుడు కూడా ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క గంట కూడా కనీసం కరోనా టైంలో జాగ్రత్తగా ఉండాలనే భయం కూడా లేకుండా, కనీసం మన కుటుంబం ఏమైపోతే మనకి ఏం వస్తాయని కూడా లేకుండా పేదవాడి కడుపు నింపుకోవడం కోసం, పేదవాడి కష్టం తీర్చడం కోసం ఈరోజు ఆ తనయులు ఆ కుటుంబం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి కాయగూరలు పంచడంలో కానీ, శానిటైజర్స్ ఇవ్వటంలో కానీ, మాస్కులు ఇవ్వటంలో కానీ, కరోనా నియంత్రణలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేసి ఈరోజు ఒక తండ్రికి తగ్గ తనయులుగా ఈరోజు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి పేరు నిలబెట్టారన్నది ఎటువంటి అతిశయోక్తి కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా జక్కంపూడి ఆయన ఈ భూమి మీద ఈ ప్రాంతంలో ఉన్నంత వరకు కూడా ఆయన ఈరోజు మేము పండగ వాతావరణంగా మనస్ఫూర్తిగా చేసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.